హైడ్రా ఇప్పుడు హైదరాబాద్లోని అక్రమార్కులను అయితే అడలెత్తిస్తుంది. ఎందుకంటే హైడ్రా అనేది ప్రభుత్వ చెరువులను అలాగే ప్రభుత్వ పార్కులను కూడా రక్షించడానికి అయితే ప్రభుత్వం ఏర్పాటు చేసింది. సో ఇప్పటికే హైడ్రా చాలా వరకు కూడా అంటే చెరువుల కబ్జాలో ఉన్న కావచ్చు, చెరువు బఫర్ జోన్లో ఉన్న కావచ్చు, ఎఫ్టీఎల్లో ఉన్న కావచ్చు, కొన్ని కట్టడాలను అయితే కూల్చివేసింది. అయితే ఆ సామాన్యులు నివసించే ప్రాంతాలు కాకుండా బడాబాబులు అలాగే వాణిజ్య వ్యాపారాలు కార్యకలాపాలు కొనసాగించే భవనాలు మాత్రమే కూల్చివేస్తున్నారని చెప్పేసి అయితే హైడ్రా కమిషనర్ రంగనాథ్ అయితే చెప్తున్నారు. సో ప్రస్తుతం మనం ఇప్పుడు హుస్సేన్ సాగర్ నడి అంటే హుస్సేన్ సాగర్ ఒడ్డున ఉన్నాం, నక్లెస్ నక్లెస్ రోడ్లో ఉన్నాం. అయితే హుస్సేన్ సాగర్ చుట్టూ కూడా చాలా నిర్మాణాలు ఉన్నాయి. మనం ఇక్కడ చూడొచ్చు, థ్రిల్ సిటీ అనే ఒక నిర్మాణాన్ని అయితే ఇక్కడ ఏర్పాటు చేశారు. అయితే ఇది మొత్తం మొత్తంగా కూడా మనం చూసుకున్నట్లయితే హుస్సేన్ సాగర్లో ఉన్నట్టయితే మనకు కనిపిస్తుంది. సో ఇది ఎఫ్టీఎల్లో ఉందా, బఫర్ జోన్లో ఉందా, మనకు ఖచ్చితమైన సమాచారం లేమంటే లేనప్పటికీ కూడా చాలా మంది కూడా ఇది బఫర్ జోన్లోనే ఎఫ్టీఎల్లోనే ఉందని అయితే చెప్తున్నారు. అయితే దీనిపై ఇంకా అధికారులు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదని కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. ఎందుకంటే థ్రిల్ సిటీ అనేది చాలా వాణిజ్య కార్యకలాపాలు కొనసాగుతాయి, లక్షల రూపాయలు సంపాదిస్తారు. కానీ ఇది హుస్సేన్ సాగర్ బఫర్ జోన్లో ఉందని చెప్పేసి చాలా మంది అయితే ఆరోపిస్తున్నారు. మరి బఫర్ జోన్లో ఉన్న వాటిని హైడ్రా కనిపించడం లేదా? చిన్న చిన్న మధ్యతరగతి కానీ పేదలు కానీ ఉన్న చెరువు పగబంటి గుడిసెలు వేసుకున్న వారిని గుడిసెలు కూల్చేసి అయితే చేస్తున్నారు. కానీ థ్రిల్ సిటీని మాత్రం ముట్టుకోవడం లేదు ఎందుకని చెప్పేసి అయితే సామాన్యులు అయితే ప్రశ్నిస్తున్నారు. మనం చూస్తున్నాం ఇది థ్రిల్ సిటీ అన్నమాట. ఇది కొద్ది సంవత్సరాల క్రితం అయితే దీన్ని ఏర్పాటు చేశారు. మనం చూసుకోవచ్చు, థ్రిల్ సిటీ పక్కకే హుస్సేన్ సాగర్ ఉంటుంది. మనం థ్రిల్ సిటీ నుంచి మనం కాలు బయటకు వెళ్తే, అంటే అటు సైడ్ కాలు బయటకు వెళ్తే మనం హుస్సేన్ సాగర్లోనే దిగాల్సిన పరిస్థితి ఉంది. సో ఇది బఫర్ జోన్లో కట్టినట్టయితే మనకు ఆ స్థానికంగా ఉన్నవారు కావచ్చు పలువురు అయితే ఆరోపిస్తున్నారు. కానీ ఇంతవరకు కూడా దీనిపై హైడ్రా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఇప్పటికైనా మరి థ్రిల్ సిటీపై చర్యలు తీసుకుంటారా? ఎందుకంటే ఈ థ్రిల్ సిటీ అనేది ఒక రాజకీయ పార్టీకి చెందిన ఒక సంస్థగా అయితే చెప్తున్నారు. సో వారిని అయితే టచ్ చేది హైడ్రా అని కూడా స్థానికులు అయితే చెప్పుకుంటున్నారు. మరి ఇప్పటికైనా మరి థ్రిల్ సిటీ అనేది బఫర్ జోన్లోనే నిర్మించాలని చెప్పేసి కూడా చాలా మంది కావచ్చు, స్థానికులు కావచ్చు చెప్తున్నారు. కానీ థ్రిల్ సిటీని పై చర్యలు తీసుకునే ధైర్యం హైడ్రాకు ఉందా అని చెప్పేసి కూడా చాలా వరకు ఆరోపణలు వస్తున్నాయి. ఎందుకంటే హైడ్రా కొంత మేరకు మాత్రమే ప్రభావం చూపుతుందని, కొన్ని ఏరియాలో మాత్రమే కురుస్తుందని చెప్పేసి చెప్తున్నారు. కానీ కొన్ని ఇప్పుడు మనం చూసుకోవచ్చు, అసదుద్దీన్ ఓవైసీ అంటే ఎంఐఎం పార్టీకి చెందిన ఫాతిమా కాలేజ్ కూడా బఫర్ జోన్లో ఉంది, దాన్ని టచ్ చేస్తారని చెప్పేసి బీజేపీ కూడా ప్రశ్నించింది. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ థ్రిల్ సిటీ అనేది హుస్సేన్ సాగర్ ఒడ్డున అంటే బఫర్ జోన్లో ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. మనకు హుస్సేన్ సాగర్ పక్కకే అనమాట. మీరు వచ్చి మీరు చూసుకోవచ్చు. మీకు ఏమైనా హైడ్రా కూడా దీని మీద స్పందించాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే బఫర్ జోన్లో ఉన్నట్టయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీనిపై హైడ్రా కూడా క్లారిటీ ఇవ్వాలి, ఇది బఫర్ జోన్లో ఉందా లేదా ఎఫ్టీఎల్లో ఉందా. మనకు దీన్ని బట్టి చూస్తే ఏమవుతుందంటే హుస్సేన్ సాగర్ పక్కకి అయితే థ్రిల్ సిటీ అయితే నిర్మించినట్లయితే మనకు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఇప్పటికైనా కూడా హైడ్రా స్పందిస్తుందా లేదా, ఎందుకంటే మనం చూస్తున్నాం చాలా విల్లాలు కావచ్చు, ఆ చిన్న చిన్న ఇప్పుడు సున్నం చెరువు పక్కకైతే మనం చూసాం, అక్కడ చిన్న గుడిసెలు వేసుకున్న వారిని కూడా హైడ్రా అయితే క్లియర్ చేసింది. కానీ బడా బావులు ఎందుకు టచ్ చేయడం లేదని కూడా కొందరు ప్రశ్నిస్తున్నారు. హైడ్రా ఒక మంచి ఉద్దేశంతో ఏర్పాటు చేశారు కదా, మరి థ్రిల్ సిటీని ఎందుకు టచ్ చేయడం లేదు, ఇది బఫర్ జోన్లా లేదా, దీనిపై హైడ్రా క్లారిటీ ఇవ్వాలని కూడా కొంతమంది అయితే డిమాండ్ చేస్తున్నారు. మరి చూడాలి హైడ్రా థ్రిల్ సిటీ మీద ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.